కెమెరాలో కనిపించే remote light డైరెక్ట్గా చూస్తే ఎందుకు కనిపించదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది అర్థం కావాలంటే ముందుగా మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ గురించి తెలియాలి. అంటే విద్యుత్ అయస్కాంత వర్ణపటం. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ అంటే అన్ని రకాల రేడియేషన్స్ యొక్క రేంజెస్ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రంలో ఉంటాయి. ఇవి కాంతి వేగంతో ప్రయాణించే వేవ్స్. ఈ స్పెక్ట్రంలో వివిధ రకాల రేడియేషన్స్ ఉంటాయి. ఒక్కో రేడియేషన్ డిఫరెంట్ వేవ్ లెంత్ మరియు ఫ్రీక్వెన్సీ కలిగి ఉంటాయి. వాటిని వరుసగా చూద్దాం. ముందుగా రేడియో వేవ్స్. రేడియో వేవ్స్ అనేవి కొన్ని కిలోమీటర్ల నుండి 1 మీటర్ వేవ్ లెంత్ ఉంటే దాన్ని రేడియో వేవ్స్ అంటారు. తర్వాత మైక్రోవేవ్స్. మైక్రోవేవ్స్ అనేవి 1 మీటర్ నుండి 1 మిలీమీటర్ వేవ్ లెంత్ ఉంటే వాటిని మైక్రోవేవ్స్ అంటారు. తర్వాత ఇన్ఫ్రారెడ్ వేవ్స్. ఇవి 1 మిల్లీమీటర్ నుండి 700 నానోమీటర్స్ ఉంటే వాటిని ఇన్ఫ్రారెడ్ వేవ్స్ అంటారు. తర్వాత visible light. వేవ్ లెంత్ అనేది 700 నానోమీటర్స్ నుండి 400 నానోమీటర్స్ ఉంటే దానిని visible light అంటారు. ఈ వేవ్ లెంత్ రేంజ్లోనే మనం ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటిని మనం చూడగలుగుతున్నాం. తర్వాత ultra violet rays. Wave length అనేది 10 నానోమీటర్స్ నుండి 400 నానోమీటర్స్ ఉంటే దానిని అల్ట్రా వైలెట్ రేస్ అంటారు. తర్వాత ఎక్స్ రేస్. వేవ్ లెంత్ అనేది 0.01 నానోమీటర్ నుండి 10 నానోమీటర్ ఉంటే దానిని ఎక్స్రేస్ అంటాం. వీటిని మెడికల్ ఫీల్డ్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. తర్వాత గామా రేస్. 0.01 కంటే తక్కువ ఉంటే దాన్ని గామా రేస్ అంటాం. సో ఈ అన్ని రేడియేషన్స్ యొక్క వేవ్ లెంత్ చూసాం కదా, ఇందులో 700 నానోమీటర్స్ నుండి 400 నానోమీటర్స్ వేవ్ లెంత్ ఉండే వాటిని మాత్రమే మనం చూడగలం. దీనినే మనం visible light అంటాం. కాబట్టి remote లో ఉండే లైట్ infrared light. ఇది 1 మిల్లీమీటర్ నుండి 700 నానోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. అంటే 700 నానోమీటర్స్ కంటే ఎక్కువ. కాబట్టి దీనిని నేరుగా మనం చూడలేము. కానీ కెమెరాస్ అనేవి ఇన్ఫ్రారెడ్ లైట్ని గుర్తిస్తాయి. కెమెరాస్లో ఉండే ఎలక్ట్రానిక్స్ ఇన్ఫ్రారెడ్ లైట్ని visible light గా మారుస్తాయి. దీని వలన మొబైల్ స్క్రీన్లో మనకి లైట్ అనేది కనిపిస్తుంది. సో 700 నానోమీటర్స్ నుండి 400 నానోమీటర్స్ వేవ్ లెంత్ ఉన్న వేవ్స్ని మాత్రమే మనం చూడగలం. మిగతా వాటిని మనం చూడలేము. రేడియో వేవ్స్ కానీ, మైక్రోవేవ్స్ కానీ, ఇన్ఫ్రారెడ్ వేవ్స్ కానీ, అల్ట్రావైలెట్ వేవ్స్ కానీ మిగతా ఏవి కూడా మనం కంటితో చూడలేము.